నరసాపురం రైల్వే ప్రాజెక్టు పనులు పునః ప్రారంభానికి రైతులంతా సహకరించాలని అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్ కోరారు. శుక్రవారం అయినవిల్లి మండలం సానపల్లి లంకలో ఎంపీ హరీష్ మాధుర్ రైతులతో సమావేశం అయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ రైల్వే ప్రాజెక్టు కోసం గతంలో భూములు ఇచ్చిన కొంతమంది రైతులు తమ భూములకు సరైన ధర రావటం లేదని కోర్టుకు వెళ్లడం జరిగిందన్నారు. రైతుల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి న్యాయం జరిగేలా చూస్తానని ఎంపీ హరీష్ మాధురి వారికి హామీ ఇచ్చారు. కోనసీమ రైల్వే లైన్ ఇక్కడ ప్రజల చిరకాల వాంఛని, రైల్వే ప్రాజెక్టు పనులు తిరిగి పునఃప్రారంభించేందుకు రైతులంతా సహకరించాలని ఎంపీ వారిని కోరారు. ఈ కార్యక్రమంలో పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ, అమలాపురం మాజీ ఎమ్మెల్యే జిల్లా జగదీశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఉన్న రైల్వే అధికారులతోని, సౌత్ సెంట్రల్తోని చర్చించడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్తోని అనేక సందర్భాల్లోని ఈ కోటిపల్లి నుంచి మనకి బటన్వల్లి వరకు ల్యాండ్ అక్విజిషన్ పూర్తయింది కదా, దాన్ని మనం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అక్కడ ట్రాక్ వేసే బాధ్యత సౌత్ సెంట్రల్ తీసుకుంటారని చెప్పి ఆయనతో మాట్లాడడం జరిగింది. కానీ అనేక సందర్భాల్లోని దానికి కోర్టు మీద కోర్టులోని కేసులు రావడం వల్ల దీని గురించి నేరుగా నేను ఒకే ఒక ఆలోచనతో ముందుకు వచ్చాను. లేదు, రైతులతోని మనమే స్వయంగా మాట్లాడదాం, ఏం జరుగుతుందనే విషయం మనం తెలుసుకుందామని చెప్పి వాళ్ళందరినీ కూడా, ఇక్కడే చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా పిలవడం జరిగింది. గతంలోని ఒక రోజున మన ముమ్మిడివరంలోని ఫంక్షన్ హాల్లోని మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ వాళ్ళందరితో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ సమస్యలన్నింటినీ కూడా మేము ఆనాడు తెలి తెలుసుకున్నాం. వాళ్ళు ఒకటే వాళ్ళు ఒకటే తెలియజేశారు, ఇది ఎప్పుడు నేను మర్చిపోలేను. వాళ్ళు ఒకటే చేశారు, మేము ఎప్పుడు కూడా సార్ మేము రైల్వేస్కి మేము అడ్డు రాలేదు, మా మీద తప్పుడు ప్రచారం చేసి మేమేదో అడ్డు వచ్చామని చెప్పి అందరూ మాట్లాడారు. కానీ మే మాకున్న సమస్య ఈనాటి వరకు ఎవరు పట్టించుకోలేని పరిస్థితి. వాళ్ళు ఒక్కటే తెలియజేశారు, సార్ మేమేం తప్పు చేసాం, కోటిపల్లి వరకు కూడా మీరు కోటిపల్లి వరకు కూడా ఎకరానికి సుమారు ఇరవై ఎనిమిది లక్షలు కేటాయిస్తే కోటిపల్లి నుంచి బటన్వల్లి వరకు మాత్రం కేవలం లక్ష ఇరవై వేలు, సుమారు లక్ష ఇరవై వేలు ఎకరానికి ఇచ్చారు. రేపా రేపో మాపో మీరు బటన్వల్లి నుంచి డిండి వరకు మీరు ల్యాండ్ అక్విజిషన్ చేస్తారు. దాంట్లోని చూస్తే ఇప్పుడు కరెంట్ రికార్డ్స్ ప్రకారం మీరు చేస్తారు, దానివల్ల అక్కడ సుమారు యాభై అరవై లక్షలు వస్తుంది ఎకరానికి. మేము అందరూ మేము చేసిన మేమేమో కేవలం సెంట్ భూమి లాంటి ఆస్తులు ఉన్నాయి మాకు ఇక్కడ ఉన్నది, కానీ మమ్మల్ని మాత్రం ఎవరు పట్టించుకోలే. దీన్ని మేము అనేక ఇంకెవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదని చెప్పి మేము కోర్టుని కోర్టుని కోర్టు మెట్లు ఎక్కడం జరిగింది. కోర్టుని ఆశ్రయిస్తే వాళ్ళు మాకు దీని మీద ఒక స్టే విధించి దీనికి దీనికి ఒక పరిష్కారం చూపిస్తారని చెప్పి మేము అక్కడ వేచి చూస్తున్నాం. కానీ మేము ఎప్పుడూ కూడా మీ ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్ట్కి మేము అడ్డు రాలేదు, రావాలని మా ఆలోచన కూడా కాదు. మా బాధని ఎవరొకరు వింటే ఎవరొకరు దానికి ఒక పరిష్కారం చూపిస్తారని అని మాట వాళ్ళందరూ తెలియజేయడం జరిగింది. నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజున సాన్పల్లంక దగ్గర మనకి ఏమైనా ఎప్పటి నుంచో ఆగిపోయి ఉన్న రైల్వే ప్రాజెక్ట్ ఈ రోజున ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఆనాటి నుంచి రైతులు పడుతున్న సమస్యల గురించి కూడా వాటి గురించి కూడా ఈరోజు వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అనేక సందర్భాల్లోని మేమైనా సరే ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు మన గిడ్డి సత్యనారాయణ గారు అయినా సరే రైతులతోని మీటింగ్లు ఏర్పాటు చేసుకుంటూ, అలాగే మేము కలెక్టర్ని కూడా కలెక్టర్తో కూడా మాట్లాడుతూ ఈ ల్యాండ్ అక్విజిషన్ అనేది మనం త్వరలోనే పూర్తి చేసుకుంటే రేపన్నాడు ఆ ట్రాక్ వేయడానికి ఇవన్నిటినీ కూడా మనం పూర్తి చేసుకుందాం పూర్తి చేసుకునే బాధ్యత ఉంటుంది, చేసుకోగలుగుతామని కూడా తెలియ తెలియచేయడం జరిగింది. దాంతోపాటు అలాగే మేము అప్పుడు వాళ్ళతో ఆశీర్వదించినప్పుడు ఈ ప్రాంతంలోనే ఉన్న కోర్టు కేసులు ఇవన్నిటినీ కూడా వాళ్ళు తెలియచేయడం జరిగింది. వాటిని కూడా ఏ విధంగా మనం సాల్వ్ చేసుకోవాలని చెప్పి నేరుగా రైతులతోని కూడా వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు పడుతున్న సమస్యలకి ఇప్పుడు దాకా ఈ ఈ రోజు వరకు ఎవరు పట్టించుకునే నాదులు లేదని వాళ్ళు తెలియజేస్తే ఖచ్చితంగా దాన్ని వాటిని అన్నిటినీ కూడా పరిష్కారం చూపించే బాధ్యత మేము తీసుకుంటామని కూడా వాళ్ళకి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున మీకు తెలుసు, ఈ ప్రాజెక్టులోని సుమారు మూడు బ్రిడ్జ్లు రివర్స్ మీద ఏర్పాటు చేయడం జరిగింది. దాటి వాటికి పిల్లర్స్ పూర్తయ్యాయి, కానీ దానిపైన చేయాల్సిన స్ట్రక్చర్ ఇప్పుడు దాకా కూడా పెండింగ్ ఉంది. అది పూర్తి చేయడానికి మనకి ఒక సుమారు రెండు వందల మీటర్లు అడిషనల్గా కావాలనుకుంటే దాని గురించి ఈ రోజున ఈ రోజున అది వాళ్ళ రైతులను అడిగితే వాళ్ళు కూడా సో వాళ్ళే ముందుకు వచ్చి దాన్ని ఇవ్వడం జరిగింది. దానిని ఈరోజు వాళ్ళందరితో మాట్లాడుతూ దీన్ని ఇది అదే యాజ్ వెల్ యాజ్ దాన్ని ఇన్స్పెక్షన్ చేయడం కూడా జరిగింది. మేము ఒకే మాట వాళ్ళందరికీ తెలియజేస్తాం, ఖచ్చితంగా ఈ రైల్వే ప్రాజెక్ట్లోని వాళ్ళందరితో తోడుగా మేము ఉంటామని కూడా ఈ సందర్భంగా వారందరికీ తెలియజేసుకుంటూ వాళ్ళకి ఉన్న ప్రతి సమస్యకి మేము పరిష్కారం చూపిస్తామని కూడా మాట ఇవ్వడం కూడా జరిగింది.